హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు సాక్షి పేపర్లో అయితే ఒక మంచి ఫ్లాష్ న్యూసే అనుకోవచ్చు, ఒక మంచి బ్రేకింగ్ న్యూస్ లానే సాక్షి పేపర్లో ఆర్టికల్ రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. వీడియోకు వచ్చిన లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి మన యూట్యూబ్ ఛానల్లో DSCకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఉన్నాయి, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి సాక్షి పేపర్లో న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే D S C two thousand twenty four నిర్వహణపై ఈసీకి లేఖ, ఇది ఫస్ట్ నుంచి ఉంది కదా, మరి ఫ్లాష్ న్యూస్ ఏంటని మీరు అడగచ్చు. ఇక్కడ ఒక మ్యాటర్ అబ్జర్వ్ చేద్దాం. ఆ మ్యాటర్ కోసమే మీకు మెయిన్గా ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ నుంచి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈసీ నుండి అనుమతి రాగానే, అంటే ఎప్పుడు ఈసీ నుంచి అనుమతి వచ్చినా కానీ, అంటే ఛాన్సెస్ ఉన్నాయి, ఛాన్సెస్ లేవు అని చెప్పటం లేదు. అంటే మార్చి థర్టీ ఎయిత్ నుంచి ఎగ్జామ్స్ కదా, మీకు ఆల్రెడీ అందుకే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, మీ ప్రిపరేషన్ మాత్రం ఆపద్దు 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 అని, ఓకేనా. అంటే ఈసీ నుంచి అనుమతి రాగానే అనుమతి రాగానే రిజల్ట్ వెంటనే అనౌన్స్ చేసి, ఓకేనా, టెట్ ఫలితాలతో పాటు DSC నిర్వహణకు సంబంధించినటువంటి పరీక్ష కేంద్రాల ఎంపికతో పాటు హాల్ టికెట్ డౌన్లోడ్ సదుపాయం అందుబాటులోకి తెస్తామని చెప్పారు. అంటే ఈసీ నుంచి అనుమతి వచ్చిన వెంటనే టెట్ రిజల్ట్ ఇచ్చేసి, అదేవిధంగా సెంటర్స్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి, నెక్స్ట్ కంటిన్యూషన్లోని హాల్ టికెట్స్ డౌన్లోడ్ కూడా అందుబాటులోకి తెచ్చేస్తాము అన్నారు. కానీ ఈ విషయం తెల్ ఈ విషయము తెలిసి కొందరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు పేర్కొన్నారు. వాస్తవాలను చెప్పకుండా ప్రభుత్వం టెట్ DSCని వాయిదా వేయాలని చూస్తుందంటూ దుష్ప్రచారం చేయడం అయితే సరికాదు. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పినటువంటి పాయింట్ ఏంటి అంటే, ఎప్పుడైతే ఈసీ నుంచి అనుమతి వస్తే ఈసీ నుంచి అనుమతి వస్తే కంటిన్యూషన్లోని వెంటనే టెట్ రిజల్ట్ వదిలేస్తా, టెట్ రిజల్ట్ ఇచ్చేసి తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి హాల్ టికెట్స్ డౌన్లోడ్ ఇచ్చేసి ఎగ్జామ్ తేదీలను అదే వాటికి అనుగుణంగా ఎగ్జామ్ తేదీ ఎగ్జామ్స్ నిర్వహిస్తాము అనేటువంటి పాయింట్ అయితే ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చాడు. అంటే ఇక్కడ థర్టీ ఎయిత్ నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయా, మరి తర్వాత కూడా ఏమైనా ఎగ్జామ్స్ రీషెడ్యూల్స్ ఏమైనా ఇస్తారా అనేది మనకి ఇంకా తెలియదు, ఓకేనా. I mean thirty eighth నుంచి ఎగ్జామ్స్ జరపడానికి అయితే మాత్రం ఇప్పుడు ఛాన్సెస్ చాలా చాలా తక్కువగానే ఉన్నాయి. ఎందుకని ఈరోజు ఆల్రెడీ మనకు ట్వంటీ సెవెంత్ అనుకుంటా, twenty twenty seventh so twenty seventh అంటే twenty eight twenty nine twenty seven twenty eight twenty nine అంటే ఇంకా త్రీ డేసే ఉంది. మరి ఈ త్రీ డేస్లో ఇంత ప్రాసెస్ జరగడం అనేది కొంచెము కష్టమే. అంటే తర్వాత రీషెడ్యూల్స్ ఇస్తే మాత్రము మళ్ళీ చెప్పనికి పాసిబిలిటీ అయితే లేదు. అందుకని మీ ప్రిపరేషన్లో ఉండండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు మీ ప్రిపరేషన్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. ఏదేమైనా కానివ్వండి, ప్రిపరేషన్ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ ప్రిపరేషన్లోనే ఉండండి, మీ ప్రిపరేషన్లోనే ఉండండి. ఇన్ కేస్ పోస్ట్ పోన్ అయితే ఓకే, పోస్ట్ పోన్ కాలేదు అనుకోండి తర్వాత సఫర్ అయ్యేది మీరే. ఇప్పుడు ఇన్ కేస్ ప్రిపరేషన్ ఆపేశారు అనుకోండి, తర్వాత పోస్ట్ పోన్ కాకుండా ఎగ్జామ్స్ కంటిన్యూషన్లో జరిగాయి అనుకోండి, తర్వాత మీరు చాలా చాలా సఫర్ అవుతారు. కాబట్టి ముందే చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రిపరేషన్ మాత్రము ఆపద్దు. ఇంకా అఫీషియల్గా అయితే నోటి అఫీషియల్గా ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే రాలేదు. సో ఈసీ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెంటనే వెంటనే ఇంకా లేట్ కూడా ఉండదు, వెంటనే సడన్ డెసిషన్స్ అయితే తీసుకోవడానికి ఛాన్సెస్ అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అపోజిషన్లో మనకు వ్యతిరేకత ఎక్కువ అవుతుందని, సో అపోజిషన్లో వ్యతిరేకత ఎక్కువగా ఏర్పడుతుంది కాబట్టి ఇన్ కేస్ ఈసీ నుంచి మాత్రము ఓకేనా ఓకే నిర్వహించుకోండి అని వస్తే మాత్రము డేట్స్ మార్చైనా కానీ ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అపోజిషన్ పరంగా ఎక్కువగా ప్రెజర్ వస్తుంది కాబట్టి DSC పోస్ట్ పోన్ అంట ఎక్కువ అపోజిషన్ నుంచి ఎక్కువ స్టేట్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఈసీ నుంచి ఇన్ కేస్ పాజిటివ్గా వస్తే మాత్రము రాష్ట్ర ప్రభుత్వం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తుంది. ఈ పాయింట్ మాత్రము హైలైట్ చేసుకోండి. ఇంకా ఈసీ నుంచి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. నెక్స్ట్ మరో పేపర్లో, ఈనాడు పేపర్లో ఒకసారి అబ్జర్వ్ చేస్తే మెగా DSC పైనే తొలి సంతకం. సో చంద్రబాబు నాయుడు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఓకేనా, అధికారంలోకి మేము వస్తే ఫస్ట్ సంతకము మెగా DSC పైనే సంతకం చేస్తాను అనేటువంటి స్టేట్మెంట్ నిన్న క్లియర్గా అదే నిన్న నిన్న అనౌన్స్ చేయడం అయితే జరిగింది. మెగా DSC పైనే తొలి సంతకం. నెక్స్ట్ ఇంకొక పేపర్లో వచ్చేసరికి ఆంధ్రజ్యోతి కథనానికి పాఠశాల విద్యాశాఖ వివరణ. ఆంధ్రజ్యోతి పేపర్లో టెట్ ఫలితాలకు ఈసీ అనుమతి రాలేదు అంటే సాక్షి పేపర్లో వేసినటువంటి న్యూసే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మెగా DSC ఫైల్ తొలి సంతకము, ఇది కూడా మరో పేపర్లో ఆంధ్రప్రభ పేపర్లో క్లియర్గా మళ్ళీ ఇదే హైలైట్ చేశారు. మెగా DSC ఫైల్ పైనే తొలి సంతకము అనేటువంటి న్యూస్ అయితే హైలైట్ చేయడం అయితే జరిగింది. సో నేను చెప్పేది ఏంటి అంటే ఏది ఏమైనా కానివ్వండి, మీ ప్రిపరేషన్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. ఎప్పటి వరకు అంటే అఫీషియల్ నోటిఫికేషన్, అదే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.